లక్ష్మి గురించి ఇంట్లో అందరూ చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. చారుకేశవ, యమున వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, అమ్మ లక్ష్మి నువ్వు చాలా మంచిదానివి కాబట్టి నువ్వు ఈరోజు నిజాయితీగా బయటపడ్డావమ్మా అని యమున అంటే చారుకేశవ అంటాడు, ఇంత పెద్ద సమస్య నుంచి అలాగే బయటి వాళ్ళు కూడా మెచ్చుకొని నిన్ను వదిలేశారు అంటే అది నీ మంచితనం, నీ గొప్పతనం అని ఇలా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే పద్మాక్షి, సహస్ర వాళ్ళు అక్కడికి వస్తారు. అది ఏమంత సాధించిందని ఓ అందరూ పొగిడేస్తున్నారు అని పద్మాక్షి కోపంగా అంటుంది. అది హత్య చేసింది, దానికి మీరు ఇంతలా పొగడాలా అని అంబిక అంటుంది. ఇక అప్పుడే అత్త మీకు ఎందుకు లక్ష్మి అంటే అంత కోపం అని అంటూ సీరియస్గా విహారీ అంటే అంబిక అంటుంది, నీకెందుకు విహారీ అదంటే అంత అభిమానం అని అంతగా దాన్ని వెనకేసుకొస్తావు అని అంటూ అంబిక అంటుంది. అలా అనేసరికి ఇక ఎందుకంటే లక్ష్మి నా భార్య అని అనబోయి ఆగిపోతాడు. అప్పుడే సహస్ర టెన్షన్ పడుతూ ఎక్కడ చెప్పేస్తాడో అని చెప్పేసి చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ పిన్ని, అమ్మ మీరు ఎందుకు అనవసరంగా బావని టెన్షన్ పెడతారు చెప్పండి, ఎందుకు బావని అడిగి పదే పదే ప్రశ్నిస్తారు? బావకి లక్ష్మి అంటే చాలా అభిమానం, అందుకనే లక్ష్మి కోసం పోరాడాడు అంతే కదా, మీరు అనవసరంగా గొడవ చేయకండి అంటే మాకు దాని మీదే ఎప్పుడు ఏదో ఒకటి ఏడవటం మా పనా, మాకు ఇంకేం పని లేదా అని పద్మాక్షి తిట్టేసి వెళ్ళిపోతుంది. ఇంకా అంబిక కూడా వెళ్ళిపోతుంది. ఇక విహారీ చాలా బాధగా చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మిని యమున అంటుంది, అమ్మ లక్ష్మి నిన్నటి నుంచే చాలా అలసిపోయావు, వెళ్ళమ్మా వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటే సరే అని చెప్పి లక్ష్మి వెళ్తూ ఉంటే పండు నువ్వు కూడా వెళ్ళు తోడుగా అంటే సరే అని పండు కూడా వెళ్తాడు. ఇక అప్పుడే అసలు మన ఇంట్లో ఇలా జరగటం ఏంటి అని విహారీ అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఎవరు లక్ష్మి మీద ఇంత పెద్దగా నింద వేయాలని చూశారు అంటే ఇంట్లో హత్య చేయటం ఏంటి, ఆ మనిషిని చంపేసి ఇంట్లో వాళ్ళు ఏం తెలియనట్టుగా ఇంట్లో ఎవరికి ఏం తెలియకుండా లక్ష్మి మీద ఇలాంటి ప్రభావం ఏంటి అని విహారీ చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అంబిక లక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంటి ఏంటి ఇక్కడ కూర్చున్నావు, హత్య చేసి వచ్చి మరీ దర్జాగా ఉన్నావే అని అంబిక అంటుంది. ఇక లక్ష్మి చాలా సీరియస్గా లేచి, ఎవరమ్మా హత్య చేసింది ఎవరు, అసలు చేసిందంతా మీరే కదా అని అంటూ కోపంగా అనటంతో అంబిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటే మాటలు ఎక్కువగా నోరులేస్తుంది, అసలు ఏం మాట్లాడుతున్నావు అని అంబిక అంటే ఉన్న విషయమే చెప్తున్నాను, అసలు హత్య జరగటానికి కారణం మీరే కదా అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అంబిక హత్యకి నాకు సంబంధం ఏంటే అని అంటూ అంబిక అంటుంది. ఆ హత్య జరిగిందంటే దానికి కారణం మీరే, అంతకుముందు మెసేజ్లు పెట్టి వాడిని పిలిపించింది మీరే, ఆ తర్వాత ఇప్పుడు నీకు అన్నిటికీ మధ్యలో అడ్డుగా వస్తున్నానని చెప్పి ఇప్పుడు కూడా ఈ అటాక్ చేపించింది మీరే, అన్నీ నాకు తెలుసు అని అంటూ లక్ష్మి అంటుంది. ఈ విషయం గురించి మొత్తం నాకు తెలుసు, నువ్వే అని అందరికీ చెప్పాలా అని అంటూ లక్ష్మి అంటుంది. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నేనెందుకు చేపిస్తాను, నువ్వే ఏదో చేసి ఇలా ఇరుక్కుపోయావు, నన్నెందుకు అంటావు అని అంబిక అంటుంది. ఇక అప్పుడే లక్ష్మి ఇలా అంటుంది, నేను ఏదో చేసి ఇరుక్కుపోయానా, అసలు చేసిందంతా మీరే కదా అని అంటూ రండి చెప్తాను రండి. యమునమ్మ గారి బంగారం తీసుకెళ్ళి వేరే ఎవరికో ఇవ్వటం, ఆ తర్వాత ఆఫీస్లో అలాంటివి చేయటం, తర్వాత చాలా విషయాలు అన్నీ చెప్తాను, అందరి ముందు చెప్తాను పదండి అని లక్ష్మి అంబిక చేయి పట్టుకొని లాగుతుంది. అప్పుడే అంబిక, ఏయ్ ఏంటి ఆటలుగా ఉందా, నన్నెందుకు తీసుకెళ్తావు, నేనేం చేశానని అని అంటూ తడబడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఎందుకమ్మా మీరు తడబడుతున్నారు, ఎందుకు మీరు టెన్షన్ పడుతున్నారు అని లక్ష్మి అంటుంది. ఏయ్ నువ్వు అనవసరంగా నా జోలికి రావద్దు అని అంబిక చాలా సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే లక్ష్మి ఇలా అనుకుంటుంది, ఇది నా అనుమానం మీ మీదే ఉంది, ఇంకెవ్వరూ నా మీద ఇంత పెద్ద అది చేయరు, మీరు కాబట్టే చేస్తారు అని అంటూ లక్ష్మి ఈ విషయం గురించి విహారీ గారికి చెప్పొచ్చు, కానీ గొడవ చేస్తారు, అందుకే చెప్పను అని అనుకుంటుంది. సమయం వస్తుంది అని ఇంకా అప్పుడు అంబికతో కూడా అనేస్తుంది కదా, కేసు మీ దగ్గరికే వస్తుంది అనేసి, కేసు ఎంక్వైరీలో ఉంది మీ దాకా వస్తుందని అంబికకి చెప్పిన మాటకి అంబిక టెన్షన్ పడుతూ వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలో లక్ష్మికి అర్థం కాదు. ఇక లక్ష్మి ఇంకా అక్కడ బట్టలు మడత పెడుతూ ఇంట్లో ఉంటుంది. ఇక విహారీ కూడా లక్ష్మి గురించి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. విహారీ అక్కడ లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటాడు. యమున అప్పటికే లక్ష్మి దగ్గరికి వస్తుంది. వచ్చి సడన్గా లక్ష్మి భుజం మీద చేయి వేస్తే లక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి ఇక లక్ష్మి అలా ఉలికి పడుతుంది. ఏంటమ్మా అంటే అప్పుడు యమున అంటుంది, అమ్మ లక్ష్మి ఏమైందమ్మా, అలసిపోయావు కదా నిన్నటి నుంచి ఆ బాధలో ఆ స్ట్రెస్లో, అసలు ఇంట్లో ఎవరమ్మా ఇదంతా చేసింది అని అంటే, అమ్మ నాకు నిజంగా తెలియదమ్మా ఎవరు చేశారో, అతను ఎలా వచ్చాడో ఎందుకు వచ్చాడో తెలియదు, మిమ్మల్ని అందరినీ పిలవాలి అనుకున్నాను, నా నోరు అతను గట్టిగా మూసేశాడు ఆ తర్వాత అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అంతలో విహారీ వచ్చి డోర్ దగ్గర నిలబడి చూస్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి చాలా బాధగా ఇలా అంటూ ఉంటుంది, కాదమ్మా మిమ్మల్ని పిలిచేలోపే అతను ఇలా నేను అతన్ని కొట్టాను అంతే అని అంటే, నాకు తెలుసమ్మా, అయ్యయ్యో నువ్వు బాధపడకు, ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఏడవకు, ఇదంతా గుర్తు చేసి నేను మళ్ళీ బాధ పెట్టాను కదా, పోనీలేమ్మా వదిలే అని అంటూ యమున అంటుంది. అయినా మన ఇంట్లో ఇంత దారుణంగా హత్య చేసి నీ మీద ఎవరు వేశారో ఏంటో తెలియట్లేదమ్మా అని అంటూ యమున అంటుంది. ఆ మాట విని విహారీ అక్కడి నుంచి వెళ్తాడు. పక్కన వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి బాధపడుతూ ఇంకా ఇదంతా చేసింది అంబికమ్మే, ఆ విషయం నాకు తెలుసు, కానీ ఇప్పుడు అంబికమ్మ మీదే చెప్పాను అంటే ఎవరు విహారీ గారు పెద్ద గొడవ చేస్తారు, ఇంట్లో అంతా గొడవ జరిగిపోతుంది, ఏదో సమయం వచ్చినప్పుడు అదే బయటపడుతుంది, ఇప్పుడు మాత్రం చెప్పలేనులే అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి నువ్వు బాధపడకు సరేనా, ఈ విషయం గురించి మర్చిపో అని యమున అంటుంది. సరే అమ్మా అని అంటే ఇక అప్పుడే లక్ష్మికి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. ఇక వాళ్ళ నాన్న ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక విహారీ బాధపడుతూ లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి మీద ఎవరు చేశారు, నిజంగా ఇంట్లోకి వచ్చి వాడు ఇంట్లోకి రావటం ఏంటి, ఆ లక్ష్మిని ఎవరైనా కావాలని క్లోజ్గా అబ్జర్వ్ చేసి ఇదంతా చేస్తున్నారా, లేదంటే కావాలని ఇరికిస్తున్నారా, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదే.
అంటే ఇంట్లో వాళ్ళే కావాలని ఏమైనా చేస్తున్నారా అని గుర్తు తెచ్చుకొని విహారీ వాళ్ళ నాన్నని చంపినప్పుడు పోలీస్ చెప్తాడు కదా నీ మీద కూడా జరగొచ్చు అని, అలాంటిది ఏమైనా ఉందా? లక్ష్మి నాతో క్లోజ్గా ఉంటుంది, నాకు అన్నిటికీ హెల్ప్ చేస్తుందని కావాలని లక్ష్మి మీద అటాక్ చేస్తున్నారా? అసలు ఏదో తెలుసుకోవాలి అని విహారీ గట్టిగా ఆలోచిస్తాడు. లక్ష్మికి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. ఆదికేశవులు ఫోన్ చేయగానే ఫోన్ లిఫ్ట్ చేసి, నాన్న ఇప్పుడు ఆయాసం తగ్గిందా నాన్న అంటే, తగ్గిందమ్మా, నా బంగారు తల్లిని క్షేమంగా చూశాక నాకు అన్నీ పోయాయి అని అంటూ ఆదికేశవులు అంటాడు. నాన్న మేము ఇక్కడే ఉండి మిమ్మల్ని కలుస్తలేనందుకు మీరు బాధపడొద్దు నాన్న, మీరు మా గురించి బాధపడకండి, మేము కొంచెం బిజీగా ఉన్నందుకు కలవట్లేదు నాన్న అని లక్ష్మి అంటే ఆదికేశవులు ఇలా అంటాడు. అవునమ్మా నాకు తెలుసు, మీరు బిజీగా ఉన్నందుకే నన్ను కలవట్లేదన్న విషయం నాకు తెలుసమ్మా, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, మీరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, మేము ఇక్కడే ఉన్నాం, కొంచెం పని అయిపోయాక వెళ్ళిపోతాంలే అని ఆదికేశవులు అంటాడు. లక్ష్మి సరే నాన్న అని అలా మాట్లాడుతూ ఉంటుంది. వెనక నుంచి అంబిక వచ్చి చూసి ఇది ఎవరితో మాట్లాడుతుంది అని అనుకుంటూ వచ్చి ఫోన్ లాక్కుంటుంది లక్ష్మిది. లక్ష్మి సీరియస్గా వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటమ్మా ఫోన్ లాక్కున్నారేంటి అంటే ఎవరితో మాట్లాడుతున్నావే అని అంటే, ఎవరితో మాట్లాడటం ఏంటమ్మా, ఇంకా ఈ హత్య చేశారు కదా దాని గురించి మాట్లాడుతున్నాను, అయినా మీకెందుకు అన్ని విషయాల గురించి నేను మాట్లాడుతున్నాను, ఆ బంగారం ఎత్తుకెళ్ళిన వాడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను అని అంటే అంబిక మళ్ళీ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అయినా ఏంటే ఎక్కువ చేసి మాట్లాడుతున్నావు అంటే, అవును నేను ఇలాగే మాట్లాడతానమ్మా అని అంటూ ఇక ఫోన్ని లాక్కుంటుంది. ఇంకా అంబిక చాలా సీరియస్గా నీ సంగతి తర్వాత చెప్తానే అనుకుని వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అంబిక అలా వెళ్తూ ఉంటే ఇంకా సహస్ర అలాగే పద్మాక్షి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సహస్ర అలా వచ్చేసి ఇంకా టెన్షన్ పడుతూ బావకి లక్ష్మిని ఎంత దూరం చేయాలి అనుకున్నా వాళ్ళిద్దరూ దూరం అవ్వట్లేదు, అసలు ఏం చేయాలి అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో పద్మాక్షి వచ్చి ఏంటే ఎందుకు అంత కంగారు పడుతున్నావు అంటే, ఏం లేదు నేను నార్మల్గానే ఉన్నాను అంటే, నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో మాకు తెలియదా అని అంటూ పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సహస్ర ఏమీ లేదమ్మా అంటే, నువ్వు టెన్షన్ పడేది విహారిని పెళ్లి చేసుకున్న విషయం గురించే కదా అని పద్మాక్షి అంటుంది. అప్పుడే అంబిక వచ్చి సడన్గా ఆ మాట విని షాక్ అవుతుంది. ఇక అలాగే చాటుగా వింటూ ఉంటుంది అంబిక. పద్మాక్షి ఇలా అంటుంది, నువ్వు విహారిని మోసం చేసి ఇలా డాక్టర్తో మాట్లాడించి పెళ్లి చేసుకున్నావు, ఆ విషయం నాకు తెలుసు, ఇంట్లో ఎవ్వరికీ తెలియదు, నువ్వు దాని గురించి టెన్షన్ పడకు అంటే, ఇప్పుడు ఆ విషయం ఎవరు చెప్తారులేమ్మా అంటే, అది ఎవ్వరూ చెప్పరు, బయటపడదు, నువ్వు మరి ఇంకెందుకు టెన్షన్ పడుతున్నావు అని పద్మాక్షి అంటుంది. ఏం లేదులే అని అంటూ సహస్ర అంటుంది. అంబిక సీరియస్గా ఇలా ఆలోచిస్తుంది. అమ్మ సహస్ర, తల్లి కూతుర్లు ఇద్దరు కలిసి నా దగ్గర భలే ప్లాన్ చేశారేం నాటకాలన్నీ అని అనుకుంటుంది అంబిక. మీ సంగతి చెప్తాను అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే సిద్ధు ఫోన్ చేస్తాడు అంబికకి. ఫోన్ రాగానే హలో ఏం చేస్తున్నావు, బంగారం అంతా కరగదీసి డబ్బులు తీసుకున్నావా అని అంబిక అంటుంది. ఇక అప్పుడే సిద్ధు ఎక్కడ తీసుకున్నాను, అవి నేనే ఒక దొంగనంటే నాకంటే పెద్ద దొంగ కూడా వచ్చాడు, వచ్చి నన్ను కొట్టి నా దగ్గర ఉన్న నగలన్నీ తీసుకెళ్ళిపోయారు అంటే, అవునా, నీకు కష్టపడకుండా సంపాదించే దానికి విలువ తెలియదని క్లియర్గా అర్థమవుతుంది కదా అని అంబిక అంటుంది. సరేలే ఇప్పుడు అవన్నీ ఎందుకు కానీ నాకు డబ్బులు కావాలి అని అంటూ సిద్ధు అడిగితే అంబిక ఏం మాట్లాడుతున్నావు, నేను ముందే చెప్పాను నా దగ్గర డబ్బులు లేవని నీకు నగలిచ్చాను, నేను ఇంత కష్టపడి నగలిస్తే మళ్ళీ ఇలా చేస్తావేంటి, నా దగ్గర లేవు అని అంబిక అంటుంది. చూడు నీ ప్రూఫ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే మొత్తం బయట పెడతానని చెప్పాను కదా అని సిద్ధు అంటే, నువ్వేమైనా చేసుకో, ఏం చేసినా నా దగ్గర డబ్బులు ఉండవు అని నేను ఉన్నప్పుడు ఇస్తాను, ఇప్పుడైతే లేవు అని ఫోన్ పెట్టేస్తుంది. ఓ ఓకేలే, నా బంగారు బత్తు దగ్గర డబ్బులు లేవంట, ఇప్పుడు ఇవి గుడ్డు పెట్టనంటే నేనేం చేయను అని ఇచ్చినప్పుడే తీసుకుందాం అనుకుంటాడు సిద్ధు. ఇక అప్పుడే అంబిక చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అటు ఇటు తిరుగుతూ సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్ ఎక్కడున్నావు అని అంటూ అడుగుతుంది. ఎలా ఉన్నావని అడగటం కూడా మర్చిపోయావా అని సుభాష్ అంటాడు. నువ్వు బాగానే ఉంటావనే కాన్ఫిడెన్స్తో ఎక్కడున్నావు ఏం చేస్తున్నావని అడుగుతున్నా అని అంబిక అంటే, ఏంటో విషయం చెప్పు అంటే, ఏదైనా పనుంటే కానీ చెయ్యవు కదా అంటే, అంటే పనుంటేనే నీకు ఫోన్ చేస్తానా అని ఏంటో అంబిక అంటే, అంతే కదా నీకు పనుంటేనే చేస్తావు, నీకోసం జైలు దాకా వెళ్ళొచ్చినావని చెప్పు ఏంటో అని అంటూ సుభాష్ అంటే, నేను ఒక విషయం చెప్తాను నీతో అని అంటూ ఇలా చెప్తే, నువ్వు నేను డబ్బులు అడిగినా ఇవ్వట్లేదు కదా అని సుభాష్ అంటే, చూసావు కదా ఆ లక్ష్మి నన్ను లాక్ చేసేసింది, డబ్బులు రాకుండా చేసింది, ఇప్పుడు నేనేం చేయను చెప్పు అని అంటూ, అందుకే దానికి ఒక స్కెచ్ పెడదామని చెప్పి నేను ప్లాన్ వేశాను, ఆ విషయం నీతో చెప్తే నువ్వు దాన్ని ప్రాపర్గా చెయ్యాలి అంటే ఏంటో చెప్పు అంటే, సహస్రది సీక్రెట్ ఒకటి తెలిసింది నాకు, దాన్ని పట్టుకొని లక్ష్మిని ఇరిగించి మనం ఇలా డిస్టర్బ్ చేయాలి అని అంటూ ప్లాన్ చెప్తుంది. అప్పుడు సుభాష్ సరేనంటాడు. ఇక అంబిక అలా చెప్పింది ఆ మాటలన్నీ ఇంకా సుభాష్ వింటాడు. సరే సహస్ర నెంబర్ పెట్టు అంటాడు.